सामने नहीं जाने देती है मुझे वही भी।
మేమందరం రిచ్మండ్ విల్లాస్ సన్ సిటీలో రెసిడెంట్స్. ఇక్కడ దాదాపు 10 ఏళ్ల నుంచి ఉంటున్నారు అందరు కూడా. గణేష్ నిమజ్జనం తరపున ప్రతి సంవత్సరము లడ్డూ ఆక్షన్ చేస్తాము. దాంట్లో రేజ్ చేసిన మనీ అంతా చారిటీ పర్పస్కి వాడతాము. రకరకాల ఇనిషియేటివ్స్, స్కూల్స్కి, హెల్త్ కేర్ అండ్ పిల్లల వర్కర్స్ స్కూల్ ఫీజులు, వాళ్ళ హెల్త్ కేర్, ఇక ఎన్జిఓస్, చాలా ఎన్జిఓస్కి గ్రాసరీస్ సప్లై చేస్తాము. సో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు రీచ్ అవుట్ అయితే మా వాళ్ళు డ్యూ డిలిజెన్స్ అంతా చెక్ చేసి.
లాస్ట్ టైం ఎంత వెళ్ళింది సార్? ఈ టైం ఎంత వెళ్ళింది సార్?
లాస్ట్ టైం దాదాపు 65 ల్యాక్స్ అండి. ఈసారి 1.25 crores. And ఇది సో అందరు ముందుకొచ్చి ఇది చేస్తున్నారండి. ఎవ్వరు ఒక్క పైసా కూడా ఇందులో తీసుకోరు. మొత్తం 100% స్పెండ్ చేస్తారు ఫర్ చారిటీ కాజెస్. మేమందరం అన్ని గేటెడ్ కమ్యూనిటీస్ కూడా ఇదే మోడల్ ఫాలో అయ్యి మన వంతు మనం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. జై గణేష.